ఇది చూద్దాం ఒకసారి. రాష్ట్ర వర్సిటీలపై కేంద్రం ఆధిపత్యమా? యూజీసీ ప్రతిపాదనలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, ఉపసంహరించుకోవాలని ప్రధాని కోరుతున్నాం. డాక్టర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి. నిన్న మన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉంది కదా, అందులో ఓపెనింగ్కి వెళ్ళారు ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. రైట్. రాష్ట్రాల వర్సిటీలపై కేంద్రం ఆధిపత్యమా? డాక్టర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు కనీసం కేంద్రం అన్నా తీసుకుంటే మన యూనివర్సిటీలు బాగుపడతాయేమో సార్, వదిలేయచ్చు కదా. మీరేం విరగబొడిసేది ఏం ఉండదు. పది సంవత్సరాల హయాంలో వీసీలనే పెట్టలేకపోయాడు ఆయన. మీరు వచ్చారు, వీసీలను పెట్టారు. కానీ యూనివర్సిటీల పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు మన దగ్గర? ఎక్కడ దాకా ఎందుకు, మన రాజధాని నగరం నడిబొడ్డులో ఉండే ఓయూకి వెళ్దాం మనం. ఓయూలో హాస్టల్స్ కానీ, క్యాంపస్లు కానీ, ఫుడ్ కానీ ఎంత దారుణంగా ఉంటుంది. ఓయూ కావచ్చు, కేయూ కావచ్చు, ఏ యూనివర్సిటీ అయినా తీసుకోండి మీరు. హైదరాబాద్ మన తెలంగాణలో ఒక్క యూనివర్సిటీలో వసతులు ఉన్నాయా? ఒక్క యూనివర్సిటీ అయినా సరిగ్గా నడుస్తుందా? అసలు యూనివర్సిటీలు ఉండేది ఎందుకు? అక్కడ జరగాల్సింది ప్రయోగాలు, విద్యా వ్యవస్థలో ప్రయోగాలు, విద్యా వ్యవస్థపై రీసెర్చ్ జరగాలి యూనివర్సిటీల్లో. కానీ ఒక్క దగ్గర జరుగుతుందా? యూనివర్సిటీలు అంటేనే రాజకీయ నాయకులకు, రాజకీయాలకు అడ్డాగా మారిపోయింది. ప్రతి రాజకీయ నాయకుడు వాడి స్వలాభం కోసం వాడుకునే స్టూడెంట్స్ అయిపోయి యూనివర్సిటీ స్టూడెంట్స్ అంటే. ఒకప్పుడు యూనివర్సిటీ యూనివర్సిటీలో చదివాడు అంటే వాడికి బ్రహ్మరథం పట్టేవాళ్ళు కంపెనీస్. కానీ ఈ రోజుల్లో యూనివర్సిటీలో ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి? దీనికి కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వాలు కాదా? తెలంగాణ వచ్చాక పూర్తిగా యూనివర్సిటీలు నిర్వీర్యం చేసింది మీరు కాదా? కనీసం కేంద్రం అన్న తీసుకుంటే బాగుంటుందేమో, అక్కడ పరిస్థితి బాగుపడొచ్చేమో కదా. అమ్మా బెటర్ అడుక్కు తినేది అన్నటువంటి పరిస్థితి మన దగ్గర. రాష్ట్రాల పరిధిలోని విశ్వవిద్యాలయ మార్గదర్శకాల్లో మార్పులు చేస్తామంటూ యూజీసీ రాష్ట్రాలకు ప్రతిపాదనలు పంపింది. వీటి ప్రకారం వీసీలు నియమించే అధికారాలు కేంద్ర ప్రభుత్వానికి దఖలు పడతాయి. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. యూజీసీ నిబంధనల ముసుగులో వర్సిటీలపై ఆధిపత్యం కోసం కేంద్రం ఇదంతా చేస్తుంది. ఈ ప్రతిపాదనలు ఉపసంహరించుకోవాలని ప్రధాని మోడీని కోరుతున్నాం. హైదరాబాద్లోని డాక్టర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో ఆదివారం జరిగిన అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్వవిద్యాలయాలపై కేంద్రం ఆధిపత్యాన్ని నిరూపించుకోవటం వెనుక బలమైన కుట్ర ఉంది. ఇది మనపైన జరుగుతున్న సాంస్కృతిక దాడి. రాజ్యాంగాన్ని రచించినప్పుడే డాక్టర్ అంబేద్కర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అంశాలను స్పష్టంగా విభజించారు. ప్రస్తుత పరిణామాలు ఇందుకు విరుద్ధంగా ఉన్నాయి. విశ్వవిద్యాలయాలంటే సమాజంలో సమస్యలు పరిష్కరించే వేదికలు. మాజీ మంత్రి ప్రధాని పివి, కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి వంటి వారు ఉత్తమ పార్లమెంటేరియన్లు విశ్వవిద్యాలయం నుంచే వచ్చారు.
యూజీసీ ప్రతిపాదనలతో వీసీలను కేంద్రమే నియమించనుంది. ఢిల్లీలో ఉన్న వారికి తెలంగాణ ప్రజల బాగోగులు, సంస్కృతులు ఏం తెలుస్తాయి? వర్సిటీల్లో రాష్ట్ర ప్రభుత్వాల పాత్రను ఈ ప్రతిపాదనలు నామమాత్రం చేసేలా ఉన్నాయి. వీటి వల్ల ఏర్పడే అనర్థాలపై కేరళ, తమిళనాడు, కర్ణాటక ముఖ్యమంత్రులతో చర్చించాం. ఏపీ సీఎం చంద్రబాబుతోనూ మాట్లాడుతున్నాం. యూజీసీఏ నియామకాలు చేస్తుంటే చేతులు కట్టుకొని కూర్చోవాలా? మా హక్కులను, సిద్ధాంతాలను వదులుకోం. వర్సిటీలపై కేంద్రం దండయాత్రలు చేస్తే కొట్లాడతాం. కేంద్రం చేతుల్లోకి వర్సిటీలు వెళితే అవి కొందరి విష ప్రచార వేదికలుగా మారతాయి. కేంద్రం ఇలా అన్ని అధికారాలు గుంజుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు సేవలందించి పన్నులు వసూలు చేసుకునే స్థానిక సంస్థల్లా మారే అవకాశాలు ఉన్నాయి. మేధావులు, విద్యార్థులు కేంద్రంతో నిరసించాలి, సదస్సులు నిర్వహించాలి. మీరు మరి తీసుకుంటే ఏం అద్భుతం చేస్తారు? మీరు వచ్చి పదమూడు నెలలు అయింది, ఒక్క యూనివర్సిటీలో ఉన్న కనీసం గోడ కట్టించారా మీరు? అట్లీస్ట్ చిన్న గోడ కూడా కట్టలేదు కదా ఈ సంవత్సరంలో. ఇక డాక్టర్ అంబేద్కర్ చెప్పినట్టు విశ్వవిద్యాలయం అంటే చైతన్యాన్ని నింపే వేదికలు నిరూపించనున్నాం. వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న ఓయూలో తొలిసారిగా ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఆచార్యుడిని వీసీగా నియమించాం. ఇరవై ఏళ్లుగా రాష్ట్రంలో వర్సిటీలు నిర్లక్ష్యానికి గురయ్యాయి. ఉత్తమ జాతిరత్నాలను పార్లమెంటేరియన్ అందించిన విశ్వవిద్యాలయ ప్రతిష్ట దిగజారిపోతుంటే చూస్తూ ఊరుకోం. విశ్వవిద్యాలయాల వేదికగా విద్యార్థులే కథానాయకులుగా ముందుకు నడిస్తేనే తెలంగాణ సాకారమైంది. వర్సిటీల్లో ఆచార్యుల పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై ఐదేళ్లకు పెంచాలనుకుంటున్నాం. ఖాళీ పోస్టుల భర్తీకి వేగంగా నిర్ణయం తీసుకోవాలని అధికారులను ఆదేశించాం. రాజకీయ నాయకులు వ్యాపారాల నుంచి కాదు, విశ్వవిద్యాలయాల నుంచి రావాలి. వర్సిటీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం వర్తింపజేస్తాం, అదనంగా నిధులిస్తాం. అయితే ఇక్కడ చెప్పిన ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఓపెన్ యూనివర్సిటీలో చదివే స్టూడెంట్స్కి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారంట. సరే, దాని గురించి పక్కన పెడితే నిజంగా గుండె మీద చేసుకొని చెప్పండి, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రాలు యూనివర్సిటీల్ని భ్రష్టు పట్టిస్తున్నాయా లేదా? యూనివర్సిటీలు అంటే అక్కడ విద్యపై వీటిపైన ప్రయోగాలు జరగాలి. కానీ యూనివర్సిటీలన్నీ ఈరోజు రాజకీయ నాయకులు అడ్డాగా, రాజకీయ నాయకులకు వేదికలుగా మారిపోయిన యూనివర్సిటీలన్నీ. ఇప్పటికైనా మీకు చేత కాదు, ఖచ్చితంగా కేంద్రం తీసుకుంటే పరిస్థితులు బాగుపడచ్చు, చదువులు బాగుపడచ్చు, చాలామంది జీవితాలు బాగు బాగుపడే అవకాశం ఉంటుంది.